అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. అలాగే ఇది నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా వీడియో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా 2026లో మన జీవితం అనేది అంటే ఇప్పటిదాకా కూడా వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా గత 25 అంటే 25 సంవత్సరాల నుంచి కూడా మా లైఫ్‌లో అన్నీ కూడా చాలా కోల్పోయాం. చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇంకా అంటే ఒక్కటంటూ లేదు. చాలా విషయాల్లోని చాలా రకాలుగా అనేక రకమైనటువంటి ఇబ్బందులనేవి ఎదుర్కొన్నారు. కానీ మరి 2025 మీద మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం. కానీ అంతగా 2025 కూడా మనకు అనుకూలించలేదు. మరి 2026 అనేది ఎలా ఉండబోతోంది అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ 2026 కోసం అండి సుమారుగా ఇటు వారణాసిలో ఉన్నటువంటి విజయలక్ష్మీదేవి గారు అవ్వచ్చు, అలాగే మనకి ఉత్తరప్రదేశ్‌లో ఉన్నటువంటి పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు, అలాగే సుమారుగా 18 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిషులందరూ కూడా ఏకకంఠంతో ముక్త భావంతో ఒక అద్భుతమైనటువంటి విషయం కూడా చెప్పడం జరిగిందండి. అదే వృశ్చిక రాశి వారికి 2026 అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది అని. మన జీవితంలోని చాలా వరకు చాలా విషయాలు ఇటు పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇటు స్త్రీల విషయంలో అవ్వచ్చు, ఇటు పురుషుల విషయంలో, అలాగే ఇంట్లో పెద్దవారి కోసం చాలా వివరంగా, చాలా క్లుప్తంగా, చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలోని ఎన్ అనే అక్షరం అంటే నా పేరులో మొదటి అక్షరం ఎన్‌తో మొదలవుతుంది. మరి వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. పూర్తిగా చూడండి. నిజంగా చెప్తున్నాను, ఇది మన జీవితానికి 100కి 100% ఎంతో ఉపయోగపడవలసినటువంటి వీడియో. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం ఎన్నో వేల వీడియోలు చూస్తుంటాం మన వృశ్చిక రాశి వారి కోసం. కానీ అందులో ఇది ఒక అద్భుతమైనటువంటి వీడియో అనేది చెప్పుకోవచ్చండి. మరీ ముఖ్యంగా విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందటండి. ఎందుకంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి అనేది పాపం చాలా ఇబ్బంది కరువవుతుంటది. అంటే ప్రతీది కూడా మనం ఎంత కష్టపడినప్పటికీ కూడా జీవితంలో ఏంటి నాకు ఏవి కూడా అందటం లేదు, అన్నీ నేను కోల్పోతున్నాను, నన్ను ఎవరు నమ్మటం లేదు, నా నా నిజాయితీని నేను నిరూపించుకోవాల్సి వస్తుంది. అలాగే నాకు కష్టకాలంలోని ఎవరు కూడా సహాయానికి ఎవరు రావట్లేదు, నేను ఎంతమందికి ఎన్ని ఏ హెల్పింగ్ చేసినా సరే నాకు అవసరానికి ఎవ్వరు కూడా నా అంటూ కూడా ఒక్కరు కూడా ముందుకు రావటం లేదు. అలాగే నా అనుకునే వారి కోసం నన్ను ఏదో రకమైన ఇబ్బందులు అనేవి గురి చేస్తున్నారు. మరి నా 2026లో నా జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఎన్నో ఆశలు, ఎన్నో ఆశలు, ఎన్నో ఆశలు. ఆ ఆశలన్నిటికీ కూడా ఒక గొప్ప పరిష్కారం అనేది విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి పిల్లలకైతే మాత్రం మంచి చదువు, వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం, అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు, వీటితో పాటుగా వాళ్ళకు ఒక మంచి ఆరోగ్యాన్ని కూడా భగవంతుడు ప్రసాదిస్తున్నాడండి. ఎందుకంటే నిజంగా మనం చేసుకున్నటువంటి పుణ్యమో, మన పిల్లలు చేసుకున్నటువంటి పుణ్యమో, అలాగే మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్య ఫలితమో తెలియటం లేదు. కానీ ఇటు వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలతోటి వృశ్చిక రాశి వారికి, మరీ ముఖ్యంగా ఇటు విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి అయితే మాత్రం ఇటు వ్యాపార రంగంలో అవనివ్వచ్చు, ఉద్యోగరీత్యా అవ్వచ్చు, ఆరోగ్యం బాగుంటుంది ఉద్యోగస్తులకి. అలాగే వారి మనసులో కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే ఇటు ఇంట్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం, మన జీవితంలో మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి కూడా చాలా చక్కగా ఉంటుందండి. తదుపరి అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా స్త్రీలకండి. ఎందుకంటే పాపం చాలా చిన్న వయసు నుంచి, అంటే 32, 34, 36 వయసు నుంచి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటుంటాయి. వీటితో పాటుగా మనసంతా కూడా ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన, ఈ రోజు ఒక సమస్య తీరింది భగవంతుడా అనుకునే లోపల ఇంకో కొత్త సమస్యలు అనేవి వాళ్ళ జీవితంలోకి ఎంటర్ అవుతుండడం. వీటితో పాటుగా నా జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలైనా, సుఖాలు లేవా, సంతోషాలు లేవా అనుకున్నటువంటి వారి కోసం నేను మరీ మరీ చెప్తున్నానండి. అనురాధ నక్షత్రం వారికి 2026 అనేది ఒక స్వర్ణయుగం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అనుకునేటువంటి మనసులో కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా మరీ మరీ ముఖ్యంగా మీకు ఆరోగ్యం బాగుంటుందండి. వీటితో పాటుగా మనసులో ఉన్నటువంటి ఆందోళనలు, భయాలు ఇవన్నీ తొలగిపోయి జీవితం మీద కొత్త ఆశలు అనేవి నెరవేరుతాయి. మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా మన జీవితం అనేది కొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంది. వీటితో పాటు ఇటు భర్తకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అతనికి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మన ఆర్థికపరమైన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ తొలగిపోయి మన వ్యాపారంలో అద్భుతంగా ఉంటుంది. దీనితో పాటు మన రుణ బాధలన్నీ తీరిపోతాయండి. ఇంకొక అదృష్టమైనటువంటి విషయం ఏంటో తెలుసండి, అనురాధ నక్షత్రం వాళ్ళకి ఒక స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, లేదు స్థలం ఉన్నది అనుకునేటువంటి వారికి ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం కానీ, లేదు మాకు ఇల్లు కట్టుకుంటున్నాం అది మధ్య మధ్యలో ఆగిపోయింది, అది కన్స్ట్రక్షన్లో సగంలో ఉండిపోయింది, అవుతాదా అవ్వదా అనుకునేటువంటి వారికి అవన్నీ కూడా పూర్తి అవ్వడమే కాకుండా ఈ 2026లో గృహప్రవేశం కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయండి. వీటిలన్నిటితో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుందండి. వాళ్ళ చదువు, వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం. చాలామంది అడుగుతుంటారండి అనురాధ నక్షత్రం వాళ్ళు, గురుగారు మరి మాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా అని. మీకు తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అంతకన్నా ఒక మంచి ప్యాకేజ్ తోటి ప్రైవేటు రంగంలో కూడా మీ జీవితం స్థిరపడే విధంగా ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని కూడా భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడండి. వీటిలన్నిటితో పాటుగా ఒక మీకు మంచి ఆరోగ్యం, అలాగే విదేశీ చదువులు చదువుకుందాం అనుకుని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఒక మంచి అవకాశాలు భగవంతుడు కల్పిస్తాడు. ఇలాగా ఇటు వ్యాపారం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, ఇటు పిల్లలకి ఆరోగ్యంతో పాటుగా చదువు, ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు. ఇంతకన్నా ఏం కావాలంటే మనం నిజంగా వెంకటేశ్వర స్వామిని ఏవో అడుగుతాం, నాకు ఈ పలానా కావాలని. కానీ అదొక్కటే కాకుండా మన మీద కొన్ని వందల వరాల జల్లు ఆ భగవంతుడు కురిపిస్తే అది 2026 అనేది ఒక అద్భుతమైనగా చెప్పొచ్చు. అలాగే నా జీవితం 2026కి ముందు 2026లో అని సగర్వంగా చెప్పుకునేటువంటి వృశ్చిక రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగ కాలం అనే చెప్పుకోవచ్చండి. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం బాగుంటుందండి. స్త్రీలకైతే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే స్త్రీలు మరీ ముఖ్యంగా వీళ్ళకి ఆరోగ్యంతో పాటుగానండి ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు మొదలు పెడితే బాగుంటుందా? బాగోదా? ఎవరేమైనా అనుకుంటారేమో, ఎందుకంటే అది మా స్టేటస్ కాదేమో, ఇలా చాలామంది అంటుంటారు. మీరు అవేవి పట్టించుకోవద్దండి. ఈ రోజు మనల్ని వచ్చి అనేవాళ్ళే రేపు అబ్బా అనే రోజులు వస్తాయండి. ఎంత మంచి పని చేశారు అంటారండి. ఈ రోజు మనకి నొసటితో ఎక్కిరించవచ్చు, మనతో నవ్వుతూ మాట్లాడుతూ నొసటితో ఎక్కిరించవచ్చు మనం చేసే పని. కానీ అది డెవలప్ అయ్యే కొద్దీ కూడా అందరూ కూడా ముక్కు మీద వేలేసే విధంగా కూడా మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే స్త్రీలు ఏదైనా సరే కొత్తగా బ్యూటీ పార్లర్ పెడదామనో, చిన్న షాప్ ఏదైనా పెట్టుకుందామనో, లేదంటే ఆన్లైన్ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేసుకుందామనో, మీరు ఏ ప్రయత్నమైనా చేయండి, మనం మర్యాదగా సంఘంలో గౌరవంగా ఒక చక్కగా మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నాము అంటే మాత్రం ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా మన మీద ఎంతో ఉంటుందండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి చాలా ప్రీతైనటువంటి ఆ స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు మన మీద ఎంతో చక్కగా ఉంటాయి. మీరు ధైర్యంగా కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి మాట్లాడి చక్కగా వాళ్ళందరి తాలూకా ఆలోచనలు పరిగణలోకి తీసుకొని మీరు ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. చాలా చక్కగా డెవలప్ అవుతుంది. 2026లో మీరు అది బ్లౌజ్ స్టిచ్చింగా, లేదంటే ఆన్లైన్ బిజినెస్సా, ఫ్యాన్సీ బిజినెస్సా, లేదంటే ఒక మంచి వ్యాపారం మీకు తెలిసినట్టుగా నేను ఇందులో అయితే చాలా చక్కగా చేయగలను, నేను హ్యాండిల్ చేసుకోగలను వ్యాపారం అనుకునే ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. మీకు అంటే వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడుగా ఏదో మీ కుటుంబానికి సరిపడా డబ్బులు మీరు కూడా సంపాదించుకోగలుగుతారు. ఇటు మీ భర్తకి కూడా 2026 అనేది చాలా చక్కగా ఉంటుంది. అతను కూడా చాలా చక్కగా వ్యాపారంలోని మంచి డెవలప్ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో లాభాలు సాధించుకోగలుగుతారు. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బులన్నీ మన చేతికి అందుతాయి. మనం ఇవ్వాల్సినటువంటి రుణాలన్నీ కూడా తీర్చేసుకోగలుగుతాము. అలాగే బ్యాంకుల్లో ఏవైనా సరే రుణాల కోసం పెట్టుకున్నటువంటి బంగారాలన్నీ కూడా విడిపించుకుని ఇంటికి తెచ్చుకోగలుగుతాం. ఆస్తి పత్రాలు అవి కూడా మనం విడిపించుకుని ఇంటికి తెచ్చుకోగలుగుతాం. అలాగే మన పిల్లల భవిష్యత్తు ఏదైతే ఉందో అది కూడా చాలా చక్కగా ఉంటుందండి. వాళ్ళకి చదువు విషయంలో కానీ, ఎందుకంటే 10th class పిల్లలకి కూడా ఒక మంచి మార్కులతో పాస్ అవుతారు 2026లో. అలాగే ఇంటర్మీడియట్లో చదువుతూ ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి పిల్లలు కూడా వాళ్ళు అనుకునేటువంటి కాలేజీల్లో మంచి ర్యాంకులు వచ్చి వాళ్ళకి ఫ్రీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎన్ఐటీలు, ఐఐటీల్లో ఎగ్జామ్స్ రాసే వారికి కూడా వాళ్ళు అనుకున్నటువంటి ర్యాంకులు వచ్చి ఆయా స్థానాల్లో వాళ్ళకి సీట్లు లభించే అవకాశాలు ఉంటాయి. ఇలాగ ప్రతిదండి, ఇటు మెడికల్ అవ్వచ్చు, ఇటు ఇంజనీరింగ్లు అవ్వచ్చు, ఇటు డిగ్రీలు అవ్వచ్చు, మీరు ఎందులో చేయి పెడితే విద్యార్థులు మీ కష్టానికి ఆ భగవంతుడు గుర్తించేడా అన్నట్టుగా మీ తెలివితేటలు అమోఘంగా ఉంటాయి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు. అలాగే మీకు వచ్చేటువంటి ఈ అపురూపమైనటువంటి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి కానుకలు అనుకోండి, మీరు అనుకునేటువంటి మీ మనసులో అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అది చాలామంది అడుగుతుంటారు, గవర్నమెంట్ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. వీటితో పాటుగా ఒక మంచి ప్యాకేజ్ తోటి ప్రైవేట్ రంగంలో కూడా ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు ప్రారంభిస్తారు. మంచి ప్యాకేజ్తో చెప్తున్నాను చూడండి, అర్థం చేసుకోండి. అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది 2026 అనేది. ఇంకా మనం అన్ని విషయాలు ఇటు చూసుకున్నట్లయితే ఇటు విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలతో సహా ఇటు ఎన్ అన్న అక్షరంతో పేరుతో మొదలయ్యే వారికి కూడా ఇవన్నీ కూడా వర్తిస్తాయండి. అంటే ఇటు ఆరోగ్యం బాగుంటుంది, ఇటు మహిళలకు ఆరోగ్యం బాగుంటుంది, మంచి వృత్తి వ్యాపారాల్లోని లాభాలు ఆర్జిగా గడిస్తారు. వీటితో పాటుగా మనం అనుకునే పనులు, ఇల్లు కొనుక్కోవడం, స్థలం కొనుక్కోవడం, ఫ్లాట్ కొనుక్కోవడం, అలాగే ఉన్న స్థలంలో ఇల్లు కట్టుకోవడం, ఇలా మన జీవితంలోని మనం ఈ అయ్యో నా జీవితంలో ఇది నాకు జరగలేదే అని చెప్పి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా 2026 భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో మహా మహా అద్భుతంగా ఉండబోతుందండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. టైం సందర్భంతో మనకి లేకపోవడంతో చెప్పుకోలేకపోతే, అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.